హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో కర్రీ వచ్చేసి అయితే ఆలుగడ్డ కూర అయితే వండిన ఫ్రెండ్స్. ఇక ఇంతసేపు అయితే మా ఆయన అయితే కూరగాయలు కట్ చేసిండు. ఇక నేనైతే కూర అయితే వండేసిన. ఇక వంట కూడా అయిపోయింది, ఇక కంప్లీట్ అన్నం కూడా అయింది. ఇక పొద్దున అయితే టిఫిన్ చేసినాం కదా ఫ్రెండ్స్. ఇక ఇప్పటి వరకు అయితే అన్నం అయితే తినలేదన్నమాట. ఇక పిల్లలైతే అక్కడ కూర్చున్నారు. ఈరోజు అయితే ఒక పార్సిల్ అంటే నేను meesho నుంచి అయితే ఆర్డర్ చేసినాను. నిన్న మొన్న అయితే నేను షార్ట్ వీడియోస్ అయితే చేసిన కదా, ఇట్లా నెక్ టైప్లో అయితే కొంచెం డిజైన్గా ఉండేది jewellery అయితే బుక్ చేసిన కదా, అవైతే నావి వచ్చినాయి అనమాట. ఇక పిల్లలు అయితే ఇంకా రాలేదు, ఈరోజు పొద్దున అయితే వచ్చినాయి. అయితే ఇక ఓపెన్ చేద్దాం అనేసి అయితే వాళ్ళైతే రెడీగా అయితే అడుగుతున్నారు అనమాట. ఒకసారి అయితే ఇక ఓపెన్ చేద్దాము. ఒక విషయం ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి ఏంటంటే నేను sarees అనేసి మొన్న రీసెంట్గా అయితే స్టార్ట్ చేశాను కదా కలెక్షన్స్. అందులో అయితే కొన్ని పోయాయి, కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మామూలుగా నేను ఇక్కడ ఇక్కడ కూడా సేల్ చేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ తీసుకునే వాళ్ళు ఇక్కడ కూడా తీసుకుంటున్నారు. అయితే ఇక ఏం చే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు ఎలాగో sarees ఉన్నాయి కదా, ఎలాగో వీడియోస్ తీస్తున్నాం కదా, ఇక అందులోనే చూపెడితే బాగుంటుంది కదా. రోజుకు ఒక శారీయే ఫ్రెండ్స్. ఇక
లైవ్ కాదండి, లైవ్ కాకుండా మామూలుగా మన length video length daily vlog చేస్తాం కదా, డైలీ బ్లాగ్లో ఫస్ట్ శారీ చూపిస్తుంది అంట. ఒక ఒకరోజు ఒకటే మోడలే.
ఒకరోజు ఒకటే శారీ చూపెడతా, ఒకటే మోడలు, ఒక వీడియోలో వచ్చేసి ఒకటే శారీ ఫ్రెండ్స్. ఇక మీకు నా
అది ఇంతమందిలో ఎవరికి నచ్చితే వాళ్ళు మీకు కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, దానికైతే స్క్రీన్ షాట్ తీసి
బుక్ చేసుకుంటారు. మేమైతే మళ్ళీ అయితే పెడతాము ఇప్పుడు.
వాట్సాప్ చేయండి.
సరే, వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను ఫ్రెండ్స్, వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఇగో శారీ చూపించేటప్పుడు శారీ చూపించుడు మీకు ఇష్టం ఉంటేనే శారీ చూపించేది అయితే చూడండి, లేకపోతే అయితే స్కిప్ చేసి పడేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
స్కిప్ చేసి తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ.
తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, ఓకేనా? తర్వాత బ్లాగ్ చూసేటోళ్ళు అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే పిల్లలు అయితే రెడీగా ఉన్నారు, అది ఓపెన్ చేద్దాం అనేసి. వాళ్ళకైతే ఏం బుక్ చేసినా అనేది వాళ్ళకి తెలియదు అనమాట.
కూర్చున్నారా రెడీగా?
రెడీగా కూర్చొని ఉన్నారు, ఒకళ్ళు ఒకటి ఒకళ్ళు ఒకటి పట్టుకొని. జరగండి అమ్మ కొంచెం. అమ్మయ్యా,
ఇయేనా?
నువ్వు ఓపెన్ చేస్తావా? నువ్వు చేయను.
ఫస్ట్ శారీ చూపి.
ఓకే,
అంటే ఇప్పుడు రోజుకో వీడియోలో రోజుకో శారీ చూపిస్తారు.
రోజుకు ఒక శారీ మాత్రమే చూపెడతానండి. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ నెంబర్ అయితే చెప్తాను ఇప్పుడు, అందులో అయితే బుక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?
వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి,
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? నేనైతే చూసుకుంటాను. రోజుకు ఒకటే శారీ ఫ్రెండ్స్.
ఆల్రెడీ ఈ శారీ ఇంతకుముందు లైవ్లో చూపించింది, ఇప్పుడు మళ్ళీ మన లెంత్ బ్లాగ్లో ఎందుకు చూపిస్తున్నామని అంటే చాలామంది మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ లైవ్లోకి అయితే రాలేదు, కొత్త కొత్త వాళ్ళు అయితే వచ్చారు, చాలా తక్కువ మంది లైవ్లోకి వచ్చారు, చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చూపిస్తాను అంటుంది.
ఆల్రెడీ లైవ్లో అయితే చూసాను, రాలేదు.
ఇంతమందిలో ఎవరికో ఒకరికి నచ్చింది కదా ఈ శారీ, ఒకరైనా ఇద్దరైనా ఎవరైనా సరే శారీ కావాలని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీ అడ్రస్ పెడితేనైతే అడ్రస్కి అయితే పంపిస్తామన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్?
లైవ్లో ఇంత క్లియర్గా చూపించలేకపోతున్నాం. చాలామంది ఏంది ఒక రెండు మూడు సెకండ్లలో ఒక శారీ చూపిస్తారు, పక్కకేస్తారు.
అవును ఫ్రెండ్స్, ఇక
నాకైతే ఆ పద్ధతి అయితే నచ్చలేదన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే శారీ అయితే చూపెడతాను. ఇది వచ్చేసి అయితే హాఫ్ శారీ మోడల్ అనమాట. చాలా బాగుంది. కొంతమంది ఆల్రెడీ చూసారు, కొద్దిగా ఇబ్బంది పడొద్దు, నేను చెప్తా చెప్పాను కదా. నచ్చకపోతే అయితే స్కిప్ చేసి పడేయండి, ఓకేనా. అయ్యో ఇదైతే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ వచ్చేసి గ్రీన్ కలర్, టూ కలర్స్ అయితే వచ్చాయి. అయ్యో బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంటుంది అనమాట, గ్రీన్ కలర్ శారీ అయితే చూపెడతాను. ఇది వచ్చేసి అయితే పళ్ళు ఫ్రెండ్స్, చాలా బాగుంది థ్రెడ్ వర్క్ తోటి.
మొత్తం ఓపెన్ చేయకు.
సరే సరే ఓకే. ఇక ఇది వచ్చేసి అయితే ఇక పళ్ళు అని చెప్పాను కదా, ఇదైతే ఇక బ్లౌజ్ పీస్ సేమ్ ఇందులో మ్యాప్లో ఇది ఫోటోలో ఎలా ఉందో అలాగే వస్తుంది అనమాట శారీ వచ్చేసి, ఓకేనా. ఇది వచ్చేసి only seven hundred friends, free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాను, ఓకేనా.
నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే
సెవెన్ హండ్రెడ్ వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాను, double seven three two double zero three four three seven, అంతే కదనే. ఓకే, మళ్ళీ మిస్ అయినా కదా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మెసేజ్ అయితే నెంబర్ అయితే చెప్తున్నాను, ఓకేనా. Double seven three two double zero three four three seven అనే నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది ఇక శారీ వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్, సిల్క్ శారీ అనమాట,
ఓకే, ఇంతే ఇక ఇక్కడ వరకు అయితే ఇట్లా రోజు ఒక వీడియోలో శారీ అయితే చూపిస్తుంది. ఇక శారీ ముచ్చట వద్దులేండి అనుకునే వాళ్ళు, బ్లాగ్ చూస్తాం అనుకునే వాళ్ళు శారీ చూపించే అంతసేపు స్కిప్ చేయమని అయితే అడుగుతున్నాం.
ఓకేనా.
వీడియో మొత్తం అయితే స్కిప్ చేయమని కాదు.
అందులో కూడా కలర్స్ అయితే ఓకే, అందులో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలన్నా కూడా నేనైతే పంపిస్తాను. ఇప్పుడు వచ్చేసి తీస్తావా?
ఇప్పుడైతే ఇది అన్బాక్సింగ్.
తీ మరి నువ్వేది. పిల్లలకైతే ఇక సేమ్ చెవులే కానీ అవి ఇవి అయితే బుక్ చేశాను అనమాట, ఓకేనా. అవి ఎలా ఉన్నాయి ఏంటిది అనేది అయితే చూపిస్తాను.
చెవులయ్యా మెడలో ఏదో చైన్ లాంటిదేమో.
అదే మెడలోన చెవుల కలిపి వస్తాయి అనమాట. నాయకుడు దేపో అమ్మ, లెంత్ వీడియోలో నాయకుడు చూపెట్టలేదు. నేను నిన్న మొన్న అయితే షార్ట్ వీడియోస్ అయితే చూపెట్ట చేశాను ఫ్రెండ్స్, కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడలేదు. అయితే ఇక ఈ వీడియోలోనే చూపెడితే అయిపోతుంది. అలా పెట్టినా ఇలా ఇలా
ఎంతసేపు రిచ్చమ్మా?
దొరుకుతాయా నీకు? అటు పూలుది పూలు,
వావ్,
ఓ బాక్సులలో వచ్చినాయారా? వావ్, ఇక్కడ ఇట్లా పెట్టి చూపియాలి. ఇలా పెట్టి చూపిస్తే కనబడతాయి.
రెండు సేమ్, ఒకరికి ఆ కలరు ఒకరికి ఈ కలరు కాకుండా ఒకే తీరుగా అయితే తీసుకున్నది అంతేనా?
కూర్చోయి.
సేమ్ ఉన్నాయా?
సేమ్ టు సేమ్ అండి, సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి ఇందులోనే, ఓకేనా. చాలా బాగున్నాయి.
అవి పూసలు అయితే పోలేగా, ఒకటి పోయినట్టుంది అబ్బా.
ఎక్కడ? లేదు లేదు, ఇటు పైకి ఉన్నది.
ఓకే ఓకే వచ్చింది.
ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. పిల్లలకు చాలా సింపుల్గా ఉంటాయి.
ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి.
పెడతావు, మెడలో ఏం లేదు కదా ఇప్పుడు.
ఓ మ్యాచింగ్ అయినాయిరా. అరే
చిన్న ఈ చెవులో ఉన్నాయి.
నేను వేరు వేరు కలర్సే తీసాను, కాకపోతే మరి అవును చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఆహా, చెవులు అవి ఉన్నాయి ఇదా?
ఓకేనా, సింపుల్గా ఉన్నాయి, మ్యాచింగ్ అయినాయి.
ఏది?
ఇది ఉన్నాయి.
సేమ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నమాట. కింద అయితే పూస లెక్క వచ్చింది, ఇక వీటి లెక్కనే ఉన్నాయి సేమ్. దిమ్మెలు అయితే మూడు వచ్చినాయి, దిమ్మెలు అయితే మూడు వచ్చినాయి ఫ్రెండ్స్.
రిచ్చమ్మ, రిచ్చమ్మకు పెట్టు.
ఇందులో ఒకటి ఎక్స్ట్రానే వచ్చింది, పర్లేదు మంచిగా. meesho ఐటమ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ అసలు. ఎక్కువ నేనైతే పిల్లలకు డ్రెస్సులే కానీ అన్నీ అయితే అందులోనే బుక్ చేస్తాను.
చూపించిన.
చూపించావు మరి నీకు పెట్టొద్దా, ఇటు తిరుగు. రిచ్కే మ్యాచింగ్ కాలేదు. ఓకేనా, అవును
చెవులు వేరే కదా మరి. నాకు చాలా బాగా నచ్చినాయి చెవులు వీళ్ళే.
చెవులే కదా, ఇక సేమ్ అయ్యే వచ్చినాయి మళ్ళీ.
అవి కాదా హే, ఇప్పుడు చెవులకు ఉన్నాయి.
ఇయా ఇవి బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది అనమాట ఐటమ్ అయితే.
అడుగురిచ్చమ్మా ఎలా ఉందో, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయమను.
ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
వామ్మో నోట్లో నోట్లోనే నోట్లో నోట్లోనే ఇలా పెట్టిగా. సేమ్ ఇయర్ రింగ్స్ అయితే ఇక సేమ్ టు సేమ్ వచ్చినాయండి. ఇప్పుడైతే ఇక నా చూపెడతాను.
చూపిస్తారు.
ఓ బాక్స్ కూడా వచ్చింది వీళ్ళకైతే, పర్లేదు. నాకైతే బాక్స్ రాలే, ఏం రాలేదండి, ఇక మామూలుగా కవర్లోనే వచ్చింది. నెక్ టైప్లో అయితే ఆర్డర్ చేసిన, పర్లేదు మంచిగా వచ్చినాయి.
ఇవన్నీ ఇప్పుడు పండుగకు పోయేటప్పుడు పెట్టుకోవాలా? పండుగ బతుకమ్మ పండుగ రోజా?
బతుకమ్మ పండగకు పెట్టుకుందామనే నేను
ఎందుకు తీస్తున్నావు అమ్మా?
బుక్ చేసిన. ఉండని, ఎందుకు ఏమైంది? వద్దా, చిక్ అయిందా? సరే, ఓకే ఓకే ఓకే. ఇవి ఇట్లా అయితే బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక నే చాలా రోజులు అవుతుంది ఇలాంటివి తీసుకోక అనేసి
ఏంది ఇట్లా లూజు లూజు ఉన్నాయి?
ఇయర్ రింగ్స్ చెంప చీరలు అయితే బుక్ చేసిన. ఓకేనా, బాగుందా?
డాడీ డాడీ
రివర్స్ అయిందా? పర్లేదా, మంచిగా ఉందా?
బాగానే ఉంది.
అలా వస్తాయి.
ఆహా, అట్లా పెట్టుకోవాలనా?
ఇవి వచ్చేసి ఇక ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం పెద్దగా వచ్చాయి చూడండి, ఇలా వచ్చాయి అన్నమాట.
ఏమో
ఓకేనా, బాగుందా? బాగుంటేనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా
అగో ఇలా వస్తుంది, ఇగో రిచ్గా పెడతాను చూడు, పెట్టింది చూడు, ఈ టైప్లో వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇక
అట్లా పెట్టుకోవాలనా? ఇవి?
ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అసలు మస్తు ఉంది ఐటమ్ మాత్రం.
మూడు కలర్స్ వచ్చినాయి.
మూడు కలర్స్ వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నమాట నేను బుక్ చేసింది అయితే. ఇందులో పెట్టు, దేంట్లో అందులోనే పెట్టు, సరేనా?
అట్లా చిక్కు చిక్కు చేసేస్తాను. ఎందుకు తీసినావు బిడ్డ నువ్వు ఎమ్మటే?
ఏం కాదు.
చిక్కాను
అక్కడ ఇక్కడ చిక్కుకున్నట్టుంది, నేను చిక్కు. కానీ బాగున్నాయి ఫ్రెండ్స్, ఇట్లా పూసలు పూసలు అయితే బాగుందా?
ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్స్ ఇప్పుడు వద్దులే, ఇక్కడ ఉన్నాయి.
ఉమ్. సరేలే ఇంకా బాయ్ చెప్పేసేయండి ఇక.
నేను ఇట్లే పెట్టుకుంటా, తీయను,
తీయవా మరి? పండగకి ఏం పెట్టుకుంటావు?
ఇదే పెట్టుకుంటా,
అబ్బా
అట్నే ఉంచుకుంటావా? అప్పటిదాకా ఉంచుతావా నువ్వు? ఆ.
ఉంచుకుంటా.
ఇక కవర్లో పెట్టమ్మా దేని దాంట్లో.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఇవన్నీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అమ్మా.
Bye friends, bye friends.
చిన్న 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 ఇరుగుతాయి, నేనే పెడతాను.